శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుందామండి. కృష్ణ మహత్యం, కృష్ణ లీలలు, కృష్ణతత్వం, కృష్ణ భక్తి తత్వం, అలాగే రాసక్రీడ రాసక్రీడల కృష్ణుడి తాదాప్యం, అంతరార్థం, గోపికలు కృష్ణుడి అనుబంధం, ఇలా చెప్పుకుంటూ పోతే అనన్య సామాన్యమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక మహాగ్రంథం అయిపోతుంది శ్రీకృష్ణుడికి సంబంధించి. ఎందుకో తెలియదు, శ్రీకృష్ణుడు అంటే ప్రతి ఒక్కళ్ళు సమ్మోహనలు అవుతారు. ఆ సమ్మోహనాకారుని చూసి ఆయన ప్రేమలో, ఆయన నవ్వులో, ఆయన వేణుగానంలో పులకించిపోతూ ఉంటాం మనం. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా శ్రీకృష్ణ భగవానుడి స్టాచ్యూ కూడా మనం చూస్తూ ఉండొచ్చు. అంటే కృష్ణతత్వం మీద అంత ఇష్టం. కృష్ణతత్వం కన్నా కూడా కృష్ణుడి మీద అంత ఇష్టం ఆడవాళ్ళు ముఖ్యంగా. ఆయన అందంగా ఉండటం కానీ ఏదైనా సరే. అలాగే మనకి దృశ్య కావ్యాలుగా మహాభారతం చిత్రీకరించిన, లేకపోతే శ్రీకృష్ణ చిత్రీకరించిన శ్రీకృష్ణుడికి సంబంధించిన కథలు మనం టీవీలో చూసిన అందంగా కనిపిస్తుంది. అంతదాకా ఎందుకు, మన నందమూరి తారక రామారావు గారు జనబాహుళ్యంలో ప్రచారంలోకి రావడానికి శ్రీకృష్ణుడిగా ఆయన కనిపించడమే గొప్పతనం. ఇక ఈ రోజున గోకులాష్టమికి సంబంధించి మనం మాట్లాడుకోవాలంటే, శ్రీకృష్ణ భగవానుడు లోకల్లోకెల్లా సుందరమూర్తి, అందమైన సుందరమూర్తి, అందరూ ఒప్పుకోవాల్సిందే. అలాగే మహాబల పర పరాక్రమశాలి, అపారమైన తెలివితేటలు గల వ్యక్తి, రాజనీతిజ్ఞుడు, తత్వవేత్త, ఇలా ఎన్నో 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 శ్రీకృష్ణుడి గురించి మనం చెప్పుకోవచ్చండి. కృష్ణుడి మీద ఉన్నంత సాహిత్యం ప్రపంచంలో ఏ భాషలో కూడా లేదు. పుస్తకాలు కూడా అంతే. కృష్ణుడి మీద ప్రచురణమైన పుస్తకాలు ఏ భాషలోనూ లేవు, ఏ దేశంలో కూడా లేవు. శ్రీకృష్ణుడు ప్రపంచానికి ప్రసాదించింది ఒక భగవద్గీత అండి.
శ్రీకృష్ణ అవతార దివ్య లీలామృతం తెలియని వారు ఉన్నారా ఎవరైనా? పరమానంద భరితులం అయిపోతాం, ఆహ్లాద భరితులం అయిపోతాం, ఆనంద భరితులం అయిపోతాం, ఓ దివ్యానుభూతికి లోనవుతాం శ్రీకృష్ణుడి గురించి తెలుసుకుంటే, ఆయన మహత్యం గురించి తెలుసుకుంటే. అదే తెలియదు, ఏదో తెలియదు. శ్రీకృష్ణుణ్ణి అందరూ కూడా దేవుడిగా పూజించరు, ఒక చెలికాడిగా పూజిస్తారు, ఓ నెచ్చలిగా పూజిస్తారు. కృష్ణ పరమాత్ముడిగా ఆత్మీయమైనటువంటి బంధువులాగా చూస్తాం మనం కృష్ణుడిని. మనకి ఇళ్ళలో పుట్టిన ఒక రాముడు కానీ ఒక శ్రీకృష్ణుడు కానీ మానవులు మాత్రలే కదా, ఆయనని అలా పూజించుకుంటూ ఉంటాం. కానీ శ్రీకృష్ణుడి పూర్వోత్తరాల వంశావళి గురించి కూడా కొంచెం తెలుసుకుందాం ఈ కృష్ణాష్టమి రోజున. తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళు సరేనండి, తెలియని వాళ్ళ కోసం ఈయన భవ్య వంశ చరిత్ర గురించిన ప్రశంస కానీ ప్రస్తావన కానీ భాగవత, భారత, హరివంశ, ఉత్తర హరివంశ, విష్ణు పురాణాది గ్రంథాలలో, వ్రతకల్పాదాలలోనూ దేవి భాగవతంలోనూ మనకి సుస్పష్టంగా కనబడుతూ ఉంటుందండి. శ్రీకృష్ణుడు ఎంత భోగియో అతని బాల్య లీలల వైభోగం, అలాగే అష్టమహిషులు, పదహారు వేల మంది గోపికలు పొందిన సుఖ సంపన్నత మనందరికీ విదితమే, తెలిసిందే. మరి అనేక తత్వాలను గోపికలకు, అలాగే అక్రూరునకు, ధర్మరాజుకు, ఉద్ధవునకు ఉపదేశించిన విషయం జగమెరిగిన సత్యం. అది నిజంగా సాక్షాత్తుగా యోగేశ్వరుడై అర్జునునకు భగవద్గీత, ఉత్తర గీతను ప్రబోధించాడు శ్రీకృష్ణుడు. అందరితో అనురాగాలను అనుభవించాడు. విరాగిగా, అస్ఖలిత బ్రహ్మచారిగా కూడా ఉండిపోయాడు. మరి సత్యభామ విధేయుడు, దక్షిణ నాయకుడు అయ్యను. కృష్ణ శబ్దానికి కష్టాలు తీర్చేవాడు, కలిమినిచ్చేవాడు, విశ్వాన్ని తన రూప గుణాతిశయంతో ఆకట్టుకునేవాడు అని వ్యాఖ్యాతలు అర్థం చెప్తూ ఉంటారు. ఎంతోమంది ఎన్నో విధాలుగా శ్రీకృష్ణుడిని వ్యాఖ్యానించినా ఎవరి వ్యాఖ్యానం వాళ్ళదిగా తీసుకోవాలి. కానీ దీనికి ఒక మూలాధారం లేకపోతే మూల బిందువు, ఆధారభూతమైనటువంటి గ్రంథాలు కానీ ఏమీ లేవండి. ఎవరు చెప్పినా ఊగొట్టడమే, ఇందులో తప్పేం లేదుగా. శ్రీకృష్ణుడిని ఇంకో విధంగా ఇంకో విధంగా చెడ్డగా చిత్రీకరిస్తే మనం ఏమైనా అనుకోవాలి. కానీ శ్రీకృష్ణుడి గురించి ఆయన అస్ఖలిత బ్రహ్మచారిగా ఉన్నాడు, సత్యభామ విధేయుడు, దక్షిణ నాయకుడు, ఇవన్నీ ఇన్ని చెప్తుంటే ఎన్నో కష్ట నష్టాలు పడ్డాడు. తప్పేం లేదు కదండి.
అలాగే శ్రీ మహావిష్ణువుకి తల్లిదండ్రులయ్యే అదృష్టం దేవకి వసుదేవులకు దక్కింది. మరి అది పూర్వజన్మలో వాళ్ళకి భగవంతుడు ఇచ్చిన వరం. ఇక నంద యశోదల భాగ్యం అంతా ఇంత అని చెప్పలేం కదండి. గోకులంలో మరి నంద యశోదల ముద్దుల తనయుడై పెరుగుతూ ముద్దు మురిపాలతో వారిని అలరించి రేపల్లెలో తనకై ఎదురు చూస్తున్న భక్త కోటిని మురిపించడం కోసం కోరి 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 మళ్ళీ రేపల్లెకు తరలి వెళ్ళాడు శ్రీకృష్ణుడు. అవును కదా. ఇక శ్రీకృష్ణ అవతారం పరిపూర్ణమైన పరమానంద భరితమైన ఆశ్రితులను ఆదుకునేందుకే ధరించిన అవతారం అండి శ్రీకృష్ణ అవతారం. ద్వాపరయుగంలో రాక్షసాంశం గల వారెందరో ప్రభువులై ప్రజల్ని పీడించసాగారు కదా ఆ రోజుల్లో. ఆ సందర్భంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసి ధర్మాన్ని సంరక్షించడం కోసం మహావిష్ణువు కృష్ణుడిగా అవతారం ధరించాడు. మహర్షులు, దేవతలు, గోప గోపీజనం, ఆదిశేషుడు బలరాముడిగా, శ్రీకృష్ణుని అన్నగారిగా, ఇంకా ఎందరెందరో ఆయనను అనుసరించి జన్మించారు ఆ రోజుల్లో. మరి శ్రీకృష్ణ పరమాత్మ అవతరించింది మొదలు ప్రదర్శించిన దివ్య లీలలు ఎప్పటికీ కూడా మనం మర్చిపోలేమండి. శ్రీముఖనామ సంవత్సర శ్రావణ బహుళ అష్టమి ఆదివారం రోహిణి నక్షత్రయుక్త వృషభలగ్న పుష్కరాంశమందు సుముహూర్తమునందు సుమారుగా అర్ధరాత్రి చంద్రుడు లగ్నంతోనూ మిగతా ఆరు గ్రహాలు మీనంలోనూ పదకొండవ ఇంట్లో ఉండగా, అనగా ఆరు గ్రహాలు ఉచ్చలో ఉండగా శ్రీకృష్ణుడు జన్మించాడు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం. జ్యోతిష్య పండితులు ఇది బాగా అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి శ్రీకృష్ణుడి గురించి చెప్పచ్చు. సర్వే గ్రహ శుభ ఏకదాశ స్థాన ఫలద వరద శుభద సుఖద సప్రసన్న సుప్రసన్న సుముఖ భవంతు అని చెప్పి కొనియాడబడింది ఆ రోజుల్లో. ఏ గ్రహాలైనా సరే పదకొండో ఇంట్లో శుభం చేకూరుస్తాయి. కావున శుభలగ్నాన అన్ని గ్రహాలు ఉన్నత స్థానంలో ఉండగా జన్మించటం వలన మహితాత్ముడై, అజేయుడై, త్యాగై, భోగి, రాగే, విరాగే, అలాగే నిరోగి అయి, యోగీశ్వరుడై, స్ఫూరద్రూపి అయి, తత్వవేత్త అయి, కొంగు బంగారమై, సంపూర్ణ ఆయుష్మంతుడై జీవించాడు, జన్మించాడు మన శ్రీకృష్ణుడు. శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణ జయంతి, అష్టమి ఎనిమిదవ తిథి. మరి ఎనిమిది అంకెతో చాలా సంబంధమే ఉందండోయ్ శ్రీకృష్ణమూర్తుల వారికి. మరి ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ, ఈ ఎనిమిది అక్షరాలు గల మంత్రం ఇది. దశావతారాలలో ఎనిమిదవది కృష్ణావతారం. దేవకీదేవికి ఎనిమిదవ సంతానం ఆయన. అదీ కాకుండా కృష్ణుడు జన్మించింది ఎనిమిదవ నెలలోనే, ఎనిమిదవ నెలలోనే అట శ్రీకృష్ణుడు జన్మించింది. మరి ఎనిమిదవ నెలలోనే కృష్ణ జన్మస్థానమైన చెరసాలను ఎనిమిది ద్వారాలు ఉన్నాయట. కృష్ణుడికి ధర్మపత్నులు ఎనిమిది మంది. ఏనాడు శ్రీకృష్ణ నిర్యాణం జరిగిందో ఆనాడే కలియుగం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడు నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఏడు మాసాల ఏడు దినములు జీవించినట్లుగా మహాభారత సారోద్ధారం అనే గ్రంథంలో మూడవ భాగంలో చర్చించి నిర్ణయింపబడింది. ఎవరైనా సరే పరిశోధించవచ్చు, పరిశీలించవచ్చు. మరి శ్రీమద్ భాగవత ఏకాదశ స్కందమున ఆరవ అధ్యాయమునందు ఇరవై ఐదవ శ్లోకంలో ఏముందో తెలుసా అండి మీకు? యదోర్వం సేవ తీర్థస్య భవతః పురుషోత్తమ శరశ్చతం వ్యదత్తస్య పంచావింశాధికం విభో. పోతన భాగవతం కూడా అలాగే ఉందండి. కృష్ణాష్టమి రోజు కృష్ణ వ్రతం చేస్తారు. ఆ రోజు శ్రీకృష్ణుని జన్మదినంగా భావించినంత మాత్రం చేతనే ఏడు జన్మల చెడు తలుపుల యొక్క పాపం నశించిపోతుంది. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణం చేయాలి. రోహిణీ నక్షత్రం ఉన్నట్లయితే మధ్యాహ్నం మరి ఉసిరి చూర్ణం నువ్వులతో స్నానం చేసి నివాస గృహం మధ్యలో కానీ లేకపోతే దేవాలయంలో కానీ మరి ముగ్గులు పెట్టి వాటి మీద బియ్యం పరిచి దాని మీద మంచినీళ్ళు నవరత్నాలు ఉన్న కొత్త కలశాన్ని ప్రతిష్ఠించి శక్తి అనుసారంగా ఏదైనా లోహంతో బాలకృష్ణుని ప్రతిమను తయారు చేసి ఆ కలశం మీద ఉంచి దేవకీ దేవిని ప్రార్థించి అనంతరం శ్రీకృష్ణుని ప్రార్థించాలండి. ఆ చంద్రోదయ వేళ శంఖ సమేతులైన వెళ్ళి స్నానం చేసి శంఖంతో చంద్రుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. అనంతరం కొబ్బరి నీళ్ళతో ఆర్ఘ్యం ఇవ్వాలి. నెక్స్ట్ రాత్రికి జాగరణ ఉండి మర్నాడు ఉదయం స్నానం చేసి పునఃపూజ చేసి కర్పూర హారతి ఇచ్చి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలతో సత్కరించి బంధుమిత్రులతో కలిసి భోజనం చేయాలండి. అష్టమితో రోహిణి నక్షత్రం కూడా కలిస్తే అది శ్రీకృష్ణ జయంతి అవుతుంది. ఆ రోజున శ్రీకృష్ణుడిని పూజించి పెరుగు పాలు ఒకరి మీద ఒకరు చల్లుకుంటూ ఉట్ల పండుగ చేసుకుంటారు. కుండలు పగలగొట్టడంలోని విశేషం ఏంటంటే దాన ధర్మాలు చేయని వారి బ్రతుకులు వ్యర్థమని తెలుపుటకు ఇలాంటి పనులు చేశారు ఆ రోజుల్లో. దీని అర్థం కూడా అంతే. మహారాష్ట్రలో ఈ ఉత్సవాన్ని గోశాల కాలం అంటారు, అలాగే గోపాల కాలం కూడా అని అంటారు. కృష్ణాష్టమి పండుగ వచ్చిందంటే సందడే సందడి అక్కడ మహారాష్ట్ర ఏరియాలో. ఓవైపు రాత్రి పూజ చేయడానికి సన్నాహాలు చేస్తారు, మరోవైపు ఉట్టి కొట్టడానికి ఏర్పాట్లు జోరుగా సాగుతూ ఉంటాయి. మరి యువకులు, ముఖ్యంగా యూత్, ముసలివారు అన్న వయోభేదం లేకుండా అందరూ కూడా కలిసిపోయి ఉంటారు. అందరూ ఉట్టి సంబరాల్లో పాల్గొంటారండి. బాలకృష్ణుడు బాల్యంలో అందరి ఇళ్లలోకి తన స్నేహితులతో వెళ్ళి తనకిష్టమైన పాలు, పెరుగు, వెన్న దొంగిలించేవాడు. మళ్ళీ తాను తిని అందరికీ పెట్టేవాడు. ఆయన ఒక్కడే కాదు, అందరితో షేర్ చేసుకునేవాడు. మరి ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన స్నేహితులను నేల మీద ఒకరి వీపుపై ఒకరిని పడుకోబెట్టి అప్పుడు వెన్న పెరుగు తినేవారని అంటారు. ఈ పెరుగు తినేవారని శ్రీకృష్ణుని లీలలు దివ్యామృతాలుగా చిత్రీకరింపబడ్డాయి. ఈ శ్రీకృష్ణ లీలలను గుర్తు చేసుకుంటూ జరుపుకునే సంబరమే ఉట్టి కొట్టడం. అవును కదండి. ఇప్పటికి కూడా అక్కడ అడప దడపనో ఎక్కడో పల్లెటూళ్ళలోనో ఏ శిల్పారామంలోనో అలాగే పట్టణాల్లో కొంతమంది ఈ సంబరం జరుపుకుంటూనే ఉంటారు. యువకులందరూ కూడా బాగా ఎత్తుగా ఉట్టి కట్టి ఒకరు ఉట్టె కొట్టడానికి ప్రయత్నిస్తుంటే ఇద్దరు అటు ఇటు నుంచొని వారిపై రంగురంగుల నీళ్లు జల్లుతూ ఉంటారు. ఇలా చాలాసేపు చాలాసేపు ఆడుకున్నాక ఎవరో ఒకరు ఆ ఉట్టిని కొడతారు. జన్మాష్టమి అందరూ కూడా పండుగలాగా జరుపుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా పిండి వంటలు తయారు చేస్తారు. ఇళ్లలోనూ గుడిలోనూ ప్రత్యేక పూజలు చేస్తారు. ఓపిక ఉన్నవారు ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండి పూజ చేసి సాయంత్రం మళ్ళీ స్నానం చేసి కృష్ణుడికి నైవేద్యం పెట్టడానికి మరి మినపసున్ని, ఉడకబెట్టినటువంటి శనగలు, అలాగే పాయసం, గారెలు, చిటిగారెలు, మినపపిండి వరిపిండితో తయారు చేసిన అనమాట చిట్టిగారెలు అంటే, పులిహోర, ఇలా ఎవరి శక్తి మేరకు వారు ఇరవై ఒక్క రకాల పిండి వంటలు తయారు చేసేవారు పూర్వకాలంలో.
పరమాత్మకు ఇష్టమైన పాలు, పెరుగు, వెన్న కూడా నైవేద్యంగా పెడతారు. రాత్రి ఎనిమిది గంటలకు మొదలుపెట్టి పూజలు భజనలు చేసేవారు. అంతే, అప్పటికి అందరూ కాయకష్టం చేసుకొని ఇంటికి వస్తారు కదా రైతులు, వాళ్ళంతా కూడా కాస్త సేద తీరి కరెక్ట్ రాత్రి ఎనిమిది అవుతూ ఉండగా ఈ పూజలకు వస్తూ ఉంటారు. ఈ పూజలు భజనలు రాత్రి పన్నెండు గంటల సమయంలో దేవుడికి నైవేద్యం పెట్టేంత వరకు చేస్తూనే ఉంటారు. మరి ఊయల సేవ చేసి కృష్ణుడిని ఊయలలో పడుకోబెట్టి మరి జోలపాట పాడతారు. ఇలా ఎందుకు చేస్తారంటే లోక కళ్యాణార్థం భూలోకంలో ఆ మహావిష్ణువు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో కృష్ణుని రూపంలో జన్మించాడు కనుక ఆ చిన్ని శ్రీకృష్ణుడు తమ ఇంట్లోకి రావాలని చెప్పి అందరూ కూడా తమ ఇంటి గుమ్మం దగ్గర, తమ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర నుంచి ఇంట్లోకి ముగ్గుతో చిన్ని చిన్ని పాదాలను వేస్తారు కృష్ణుడికి సుస్వాగతం పలుకుతూ. ఆ పాదాల మీద శ్రీకృష్ణుడు నడిచి వస్తాడని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇది ఇప్పటికి కూడా కొన్ని ఇళ్లలో మనం చూస్తూనే ఉంటాం, ఇండివిజువల్ హౌసెస్. ఇప్పుడంతా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చినా తమ గుమ్మం ముందు వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు పాదాలని. కొంతమంది what is this nonsense, అటు ఇటు తిరుగుతుంటాం అపార్ట్మెంట్స్లో, మీరు మధ్యలో వేస్తే ఎట్లాగానా అడిగే నాస్తిక ప్రముఖులు కూడా ఉన్నారు. ఏది ఏమైనా సరేనండి, ఇదేం చెప్పాలంటే ఆధ్యాత్మిక చింతన ఉన్నవాళ్ళు, శ్రీకృష్ణ భక్తులు, ఏ దేవుడి భక్తులైనా సరే, ఇదిగో మహనీయులు పెద్దలు ఇలా టెక్స్ట్ మెసేజ్లు మనకి పెట్టి పంపిస్తే అవి విని ఆనందించడమే. మనం ఏమి చెయ్యలేము, చెయ్యము. భవిష్యత్తులో కూడా అత్యద్భుతంగా మనం పండగల్ని, పబ్బాల్ని, శ్రీకృష్ణాష్టమి లాంటి వేడుకల్ని చేసుకుంటామన్న ఆశ అసలు ఎప్పుడో నీరు గారిపోయింది. అంతా కూడా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. ఇండివిజువల్ హౌసెస్ ఉన్నా చేసే ఓపిక ఎవ్వరికీ లేవు. ఈ రోజుల్లో శ్రీకృష్ణుడిని కూడా మీరు నమ్ముతారో లేదో, సూపర్ బజార్లలో లేకపోతే మనకి రత్నదీప్ లాంటి పెద్ద పెద్ద షోరూమ్స్ పెట్టి అమ్ముతున్నారు. పెద్ద బొమ్మ పెట్టి లక్ష రూపాయలు పలుకుతుంది ఆ బొమ్మ. అది ఎక్కడి నుంచో టర్కీ నుంచి తీసుకొచ్చారంట. పెట్టి అందరూ విరివిగా వెళ్ళి ఔరా అంటూ ఔరా అంటూ చూసి వెళ్తున్నారు. అంగట్లో బొమ్మ బొమ్మల్లో శ్రీకృష్ణుడు కూడా చేర్చేశారు. అంటే భవిష్యత్తులో ఏంటో తెలియదు, ఆధ్యాత్మికత నలిగిపోతుందా, బలహీనపడిపోతుందా, బలపడుతుందా, పెరుగుతుందా? ఆధ్యాత్మిక కెరటాలు ఏమైనాయి, ఆధ్యాత్మిక సింహాలు ఏమైనాయి? చాలా బాధేస్తుంది ఒక్కొక్కసారి.
దేశభక్తి అంటే ఏమిటో, దేశ నాయకులు అంటే ఏమిటో, ఆగస్టు పదిహేనుకు ఆగస్టు జనవరి ఇరవై ఆరుకు ఉన్న వ్యత్యాసం ఏమిటో తెలియని వాళ్ళందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చేసేసి స్పీచ్లు ఇచ్చి జెండా వందనాలు, జెండా ఆవిష్కరణలు, వింత మాయ వింత మాయ నవ్వొస్తూ ఉంటుంది తెలిసిన వాళ్ళకి, జ్ఞానం ఉన్న వాళ్ళకి. ఏమో కానివ్వండి, సాగినంత కాలం సాగుతుంది. నేను కూడా ఒక్కటేనండి, Naarumanchi నోట ఓ మంచి మాటలో చెప్పేది ఏదో కాస్త మీరు వింటారనే ఆలోచన తప్ప, మళ్ళీ నాకు డౌట్ ఉంది. బ్లూ డాట్ స్క్రోల్ చేసుకొని బ్లూ డాట్తో రోల్ అయిపోయి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు, నాకు తెలుసు. నా గొంతు కంఠశోష అవుతుంది తప్ప అని నాకు తెలుసు. ఇది ఏదో మనం ఒక్కోసారి అనుకుంటూ ఉంటాను, ఏంటి దీనివల్ల మార్పు వస్తుందా మనుషుల్లో అని. మార్పు రాకపోయినా సరే ఒక్కటి మాత్రం కరెక్ట్, నూటికో కోటికో ఒక్కళ్ళు ఒక్కళ్ళలో ఒక మార్పు వచ్చినా, ఒకళ్ళు ఇది చదివినా లేకపోతే ఇది విన్నా, చదివేంత ఓపిక లేదు ఉండదు అనే నేను నా అంతటి నేను ఇవన్నీ రాసుకొని ఆసువుగా కొన్ని కొన్ని యథాతథంగా ఫేస్బుక్ ద్వారా సేకరించి వాట్సాప్ ద్వారా నాకు నా మిత్రులు పంపినవి మీ అందరికీ షేర్ చేయటానికి నేను ప్రయత్నం చేస్తాను. నాకు దీంట్లో ఏ స్వార్థ బుద్ధి లేదు. నేను ఆల్ ఇండియా రేడియోలో అనౌన్సర్గా చాలా ఏళ్ళు వర్క్ చేశాను, ఎయిటీన్ ఇయర్స్. నాకేదో మైకు మీద మమకారం లేదు. అలాగే మా టీవీలో వర్క్ చేశాను నైన్టీన్ ఇయర్స్ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా. మరి అప్పుడు ఎన్ టైటిల్స్లో Naarumanchi అని వచ్చేది ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్. ఆల్ ఇండియా రేడియోలో కూడా అంటే Naarumanchi, సిటీ కేబుల్లో Naarumanchi. నాకు దుగ్ధ లేదండి, నిజంగా చెప్తున్నా. ఇది ఈ రోజున ఇదేదో గర్వంగా చెప్తున్నాడు అనుకో, నాకేం అక్కర్లేదు, నాకు పేరొద్దు పాడొద్దు ఏమొద్దు, ఎందుకండి ఇవన్నీ. కాకపోతే ఆ భగవంతుడు ఒక వాక్శుద్ధి ఇచ్చాడు, కాస్త కూస్తో మెటాలిక్ వాయిస్ ఇచ్చాడు, స్పష్టత ఇచ్చాడు, మో మోడ్యులేషన్ ఇచ్చాడు, ఎలా చెప్పాలి అనేది. ఇవన్నీ నేను ఆల్ ఇండియా రేడియో నాకు నేర్పించిన భిక్ష, సిటీ కేబుల్ నాకు నేర్పిన భిక్ష, మా టీవీ నాకు నేర్పిన విద్య, ఇవన్నీ వీటి వలన నేను మీకు పంచుకుంటున్నాను. నా కోరికల్లా ఏం లేదండి, ఇవి చదివి కొంచెమైనా ఒక్క నిమిషమైనా సరే అరే నిజమే కదా అనుకుంటారనే ఆలోచన చదివిన వాళ్లకు, విన్న వాళ్లకు శతకోటి వందనాలు. వినని వాళ్లకు, టిక్కులతో సరిపెట్టుకునే వాళ్లకు మరిన్ని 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 శతకోట్ల శతకోట్ల వందనాలు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.